పనిచేస్తాను. ఇక్కడ యాదాటి మెట్ట మీద, ఇది రుద్రవరం మండలం, ఆళ్ళగడ్డ తాలూకా. ఇక్కడ ఈ మండిలో ఇది పట్టిసాల్, ఈ తెల్లగా కానొచ్చేది. కొంచెం దగ్గర రమంగా జూమ్. దీంట్లో కాల్బోరు కూడా ఉంది. కాల్బోరు వచ్చేసి రెండు బ్యాగులు, రెండు కవర్లు కావాలి బ్యాగులు. అట్లే తీసి మళ్ళీ ఇది దీన్ని తీసి దీన్ని ఇది అంతే, అట్లా అట్లా తీసి మళ్ళీ దీన్ని. సో కాల్బోరు రెండు రెండు బ్యాగులు, పొలం మూడు ఎకరాలు. ఒకసారి ఇటు తిప్పు, ఎద్దు ఎద్దున్నది అన్నీ అన్నీ రావాలి వ్యవసాయం అంటే. ఎటు తిప్పు, ఎటు తిప్పు, ఎటు తిప్పు నాకు అంటే ఎక్కువ జూమ్ అయితే చూడు, ఎవడు వీడియో చూడడు. సో ఇది పట్టిసాలు, ఇది ఇరవై కేజీలు మూడు ఎకరాలకు. ఇది పట్టిసాలు ఇలా ఉంటుంది, అంటే కొంచెం పెళ్ళని చూపిస్తాను. ఇది దగ్గర ఇంకా ఇది పట్టిసాలు. పట్టిసాలు వచ్చేసి మూడు ఎకరాలకు ఇరవై కేజీలు ఇస్తాం, అంటే ఎకరాకు ఆరున్నర కేజీ పడింది. ఎకరాకు వచ్చేసి ముప్పై కేజీలు, ముప్పై ఐదు కేజీలు కాల్బోరు. సో ఇది యాదాటి మెట్ట మీద మూడు ఎకరాల మిరపకు.